హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాల తర్వాత ఈవీఎంల గోల్మాల్ జరిగింది అంటూ వైసీపీకి సంబంధించిన నాయకులు మాట్లాడుతూ వస్తున్నారు. సో ఎన్నికల్లో ఓడిపోయిన పార్టీలు ఈవీఎంల పైన నిందలేయటం, ఈవీఎంల కారణంగా ఓడిపోయామని చెప్పడం ఈ దేశంలో మొదటిసారి కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన ఆరోపణల్ని పెద్దగా ఎవరూ పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అయితే ఆంధ్రప్రదేశ్తో పాటు దేశవ్యాప్తంగా ఎన్నికల కమిషన్ చెప్పిన దాని ప్రకారం ఆ లెక్కల్లో చాలా తేడాలు ఉన్నాయంటూ నేషనల్ వైజ్గా అనేక ఏజెన్సీలు చెప్తూ ఉన్నాయి. ఆ ఏజెన్సీలు కట్టుకథలు చెప్పట్లేదు, election commission వెబ్సైట్లో ఉన్న విషయాన్ని చెప్తున్నాయి. ఏంటి ఆ విషయం? election commission వెబ్సైట్లో పోలైన ఓట్లకు ఆ తర్వాత కౌంటింగ్ రోజు కౌంట్ చేసిన ఓట్లకు మధ్య వ్యత్యాసం చాలా ఎక్కువగా ఉంది. ఆ ఎక్కువ ఆంధ్రప్రదేశ్లో మరింత ఎక్కువగా ఉంది. ఆంధ్రప్రదేశ్లో 45 లక్షల ఓట్లు పోలైన ఓట్లకు కౌంట్ అయిన ఓట్లకు మధ్య వ్యత్యాసం ఉంది అనేది తాజాగా బయటపడ్డ నిజం. ఈ నేపథ్యంలో గతంలో ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన అభ్యర్థులు కొంతమంది ఆ వీవీప్యాట్లు అలాగే ఎలక్షన్ ఓటింగ్ మెషిన్స్లో ఏం జరిగింది అనే దానిపైన మాకు అనుమానాలు ఉన్నాయి కాబట్టి మళ్ళీ రీకౌంటింగ్ నిర్వహించండి అంటూ ఎలక్షన్ కమిషన్ని అభ్యర్థించారు. ఎలక్షన్ కమిషన్ ఇలా అభ్యర్థించడానికి సంబంధించిన అవకాశం ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులకు ఉంటుంది. ఎన్నికల్లో పోటీ చేసి మొదటి, రెండు, మూడవ స్థానాల్లో ఉన్న అభ్యర్థులు ఎవరైనా ఎన్నికల తర్వాత వారం రోజుల లోపు ఈ అంశం పైన ఎన్నికల కమిషన్ దృష్టికి వెళ్ళొచ్చు. ఎన్నికల కమిషన్ ఈ కౌంటింగ్ చేయాలంటే దానికి సంబంధించిన కొంత ఫీజును కూడా ఈ అభ్యర్థులు భరించాల్సి ఉంటుంది. ఇలా ఫీజు భరించి రీకౌంటింగ్కి సంబంధించి అభ్యర్థించిన అభ్యర్థులలో balineni srinivas reddy గారు ongole నుంచి ఆయన అసెంబ్లీకి పోటీ చేసి గడిచిన ఎన్నికల్లో ఓడిపోయారు. సో ఆయన అభ్యర్థన మేరకు election commission నిర్ణయం తీసుకుంది. election commission నిర్ణయం తీసుకున్న తర్వాత అక్కడ రీకౌంటింగ్ నిర్వహిస్తారు అని భావిస్తే అక్కడ మాక్ పోలింగ్ చేస్తామంటూ election commission చెప్తోంది. మాక్ పోలింగ్కి రీకౌంటింగ్కి తేడా ఏంటి అంటే అక్కడ పర్టిక్యులర్గా ఎలక్షన్లో పోటీ చేసిన అభ్యర్థి కోరుకున్న దాని ప్రకారం 5% ఓట్లను లెక్కించాలి. ఎలా లెక్కించాలి? ఈవీఎంలో ఉన్న ఓట్లు లెక్కించాలి. ఆ ఈవీఎంకు అనుబంధంగా ఉన్న వీవీప్యాట్ల నంబర్లను కూడా లెక్కించాలి. వీవీప్యాట్లో ఉన్న పేపర్ స్లిప్లో వచ్చిన గుర్తుల ప్రకారం ఈ ఈవీఎంలో కూడా సేమ్ ఓట్లు ఉన్నాయా లేదా అనేది అక్కడ చెక్ చేస్తారు. అలా చెక్ చేసే మెకానిజం జరగాలి. అది రీకౌంటింగ్గా చూస్తారు. 5% ఓట్లను అలా లెక్కించాల్సి ఉంది. బట్ ఆంధ్రప్రదేశ్లో election commission చెప్తోంది ఏంటి అంటే మాక్ పోలింగ్ నిర్వహిస్తామంటోంది. మాక్ పోలింగ్ అంటే ఏంటంటే ఈవీఎం పనిచేస్తుందా లేదా సరిగా, ఈవీఎం తీసుకొచ్చి అక్కడ పెట్టి మీరు ఇప్పుడు ఓటేయండి, మీరు ఓటేసిన ప్రకారం ఆ గుర్తుకే ఓటు పడుతుందా లేదా చూడండి అంటూ మాక్ పోలింగ్ నిర్వహిస్తామంటూ election commission చెప్తుంది. నిజానికి election commission ఇప్పుడు మాక్ పోలింగ్ నిర్వహించాల్సిన అవసరం లేదు. మొత్తం రాష్ట్రంలోని 175 నియోజకవర్గాల్లో ప్రతి ఎన్నికల బూత్లో కూడా ఎన్నికల జరగడానికంటే ముందు, ఎన్నికల పోలింగ్ ప్రారంభం కావడానికంటే ముందు ఏజెంట్లకు వాళ్ళ సమక్షంలో మాక్ పోలింగ్ చేసిన తర్వాతనే ఎన్నికలు నిర్వహిస్తారు, పోలింగ్ జరుగుతుంది. పోలింగ్ ప్రారంభానికి ముందే ఆయా పార్టీలకు సంబంధించిన ఏజెంట్లు మీరు ఈ ఓట్లు వేయండి, ఆ ఓట్లు పడ్డాయో లేదో చూడండి, ఇదిగోండి రిజల్ట్ అంటూ చూపించి ఆ తర్వాత ఎలక్షన్ ఆఫీసర్స్ పోలింగ్ మొదలు పెడతారు. కాబట్టి ఇప్పుడు కొత్తగా మాక్ పోలింగ్తో తేలేదేమి ఉండదు. సో ఇక్కడ తేలాల్సిన అంశం, వీవీప్యాట్లు పెట్టిన పర్పస్ ఏంటి అంటే, మీకు ఈ మిషన్లపైన ఏమైనా అనుమానం వస్తే, మిషన్ల కారణంగా ఏమైనా నష్టం జరుగుతుందని భావిస్తే, సో ఇగో వీవీప్యాట్లో ఉన్న స్లిప్లు లెక్క పెట్టొచ్చు. మీరు పలానా పార్టీ గుర్తుకు ఓటేశారు, ఆ స్లిప్పు వీవీప్యాట్లో పడుతుంది. సో ఈవీఎంలో ఏ పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చాయి, వీవీప్యాట్లో ఏ పార్టీకి ఎన్ని స్లిప్పులు పడ్డాయి అనేది పర్ఫెక్ట్గా కనుక మ్యాచ్ అవుతే అక్కడ ఇంకా ఏదో జరిగిందనే అనుమానం ఎవరూ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇదే విషయాన్ని సుప్రీంకోర్టు చెప్పింది. సో ఎవరైనా అభ్యర్థులు రీకౌంటింగ్కి సంబంధించిన అభ్యర్థన చేస్తే, దానికి సంబంధించిన ఫీజు బేర్ చేయడానికి వాళ్ళు ముందుకు వస్తే, వాళ్ళు కోరిన ప్రకారం వీవీప్యాట్లలోనూ ఈవీఎంలోనూ ఉన్న ఓట్లను లెక్కించండి అంటూ సుప్రీంకోర్టు చెప్పింది. బట్ సుప్రీంకోర్టు చెప్పిన మార్గదర్శకాలకు భిన్నంగా ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల కమిషన్ వ్యవహరిస్తోంది. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల కమిషన్ ఈ రీకౌంటింగ్కి బదులు మాక్ పోలింగ్కి సంబంధించిన ప్రస్తావన తీసుకురావడం మాత్రమే కాకుండా, ఎవరైతే ఈ రీకౌంటింగ్కి సంబంధించో లేకపోతే ఈవీఎంలపైన అనుమానాలు వ్యక్తం చేసిన అభ్యర్థులు ఉన్నారో అటువంటి అభ్యర్థులను నేరుగా ఫోన్ చేసి ఎన్నికల కమిషన్ అధికారులు దీనివల్ల ఏం తేలదు, మీరు వెనక్కి తీసేసుకోండి, మీ ఫీజులు మీకు ఇస్తామంటూ election commission అధికారులు అభ్యర్థిస్తున్నారు. ఇది అత్యంత కీలకమైన అంశంగా ఉంది. ఒక ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థికి ఆయనకున్న రైట్ ప్రకారం, ఆయనకున్న అనుమానం ప్రకారం ఆయన డబ్బులు చెల్లించి రీకౌంటింగ్ పెట్టండి అంటే ఎన్నికల కమిషన్ అధికారులకు ఎందుకు అభ్యంతరాలు ఉంటున్నాయి? ఎందుకు ఎన్నికల కమిషన్ అధికారులు మీరు వీరిని వెనక్కి తీసుకోండి, మీ డబ్బులు మీకు ఇచ్చేస్తామని చెప్పి అభ్యర్థులను అభ్యర్థించాల్సిన పరిస్థితి ఎందుకు election commission అధికారులకు వస్తుంది? ఇటువంటి పరిస్థితుల్లో election commission అధికారులు వెళ్ళారు కాబట్టి ఈ అనుమానాలు మరింత బలపడ్డాయి. ఎవరికైనా రాష్ట్ర వ్యాప్తంగా దీనిపైన చాలా చర్చ జరుగుతోంది. సో అనుమానం మరింత బలపడడానికి election commission అధికారుల ఫోన్ కాల్స్ కారణమయ్యాయి. ఫోన్ కాల్స్ తర్వాత ఎలక్షన్ కమిషన్ మాక్ పోలింగ్కి నిర్ణయం తీసుకొని కౌంటింగ్ కాకుండా పోలింగ్ నిర్వహిస్తామనే ప్రస్తావన తీసుకురావడం, ఈ ప్రస్తావన సుప్రీంకోర్టు చెప్పిన దానికి భిన్నంగా ఉండడం, సో ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే రకరకాల అనుమానాలని ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాకుండా దేశవ్యాప్తంగా ఉన్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు కావచ్చు, ట్విట్టర్ అధినేత ఎలాన్ మస్క్ లాంటి వాళ్ళు భారతదేశంలో జరిగిన ఎన్నికలకు సంబంధించి చేసిన కామెంట్స్ కావచ్చు, ఇండిపెండెంట్గా ఉన్న కొన్ని స్వచ్ఛంద సంస్థలు election commission ఇచ్చిన డేటాలో ఉన్న వేరియేషన్స్ని బయటకు చెప్పడం కావచ్చు, అలాగే పరకాల ప్రభాకర్ లాంటి వాళ్ళు సో ఆంధ్రప్రదేశ్లో దేశవ్యాప్తంగా అవకతవకలు జరిగాయి, 89 లోక్సభ నియోజకవర్గాల్లో నంబర్ తేడా ఉంది, 89 లోక్సభ నియోజకవర్గాల్లో ఫలితాల్లో తేడాలు జరిగాయంటూ మాట్లాడడం కావచ్చు. ఇవన్నీ కూడా ఈ అనుమానాలను బలపరుస్తున్నాయి. అనుమానాలు ఉన్న నేపథ్యంలో అనుమానాలని నివృత్తి చేయాల్సిన election commission మరింతగా అనుమానాల్ని బలపడేలాగా బిహేవ్ చేస్తూ ఉండడం ఆంధ్రప్రదేశ్లో అత్యంత ఆసక్తి కలిగిస్తోంది. నేరుగా సుప్రీంకోర్టు తీర్పుకు భిన్నంగా, నేరుగా సెంట్రల్ election commission చెప్పిన దానికి భిన్నంగా స్టేట్ election commission ఈ రకంగా బిహేవ్ చేస్తూ ఫోన్ చేసి అధికారులను వెనక్కి తీసుకోమని చెప్పడం, మా కౌంటింగ్ చేయాల్సిన దగ్గర మాక్ పోలింగ్ నిర్వహిస్తామని చెప్పడం, ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో ఈవీఎంలకు సంబంధించి ఉన్న అనుమానాల్ని తొలగించేవి కాకుండా అనుమానాల్ని మరింత పెంచేవిగా కనపడుతున్నాయి. ఈ నేపథ్యంలోనే గతంలో చాలా సందర్భాల్లో రాజకీయ పార్టీలు ఈవీఎంల పైన అనుమానాలు వ్యక్తం చేసినప్పటికీ ఎప్పుడూ కూడా క్రింది స్థాయిలో, గ్రామీణ స్థాయిలో 2 నెలల తర్వాత ఓటర్లు ఇంకా ఏదో జరిగింది అనే అనుమానాన్ని బుర్రలో పెట్టుకొని లేరు. బట్ ఇప్పుడు ఆ పరిస్థితి ఉంది. ఇప్పుడు ఆ పరిస్థితి రావడానికి కారణం election commission. ఇప్పటికైనా ఇది ఒక సందర్భం. నిజానికి election commission free and fair election జరిగింది అని చెప్పుకోవడానికి కావచ్చు, ఎలాంటి అవకతవకలు లేవు అని చెప్పడానికి కావచ్చు, సవాల్ చేసి ఉండొచ్చు election commission. ఏ నియోజకవర్గంలో ఏ పోలింగ్ బూత్ లెక్క పెట్టమంటారు, ఏ ఈవీఎం లెక్క పెట్టమంటారు, ఈవీఎంలో వచ్చిన ఓట్లకు వీవీప్యాట్లో వచ్చిన ఓట్లకు తేడా ఎక్కడా లేదు అని మేము నిరూపించగలమని election commission నిజానికి సవాల్ చేసి ఉండాలి. ఈవీఎంలకు వ్యతిరేకంగా మాట్లాడుతున్న వాళ్లకు సవాల్ చేసి ఉండాలి, నిరూపించి ఉండాలి. నిరూపించి ఉండడానికి సంబంధించిన అవకాశం ఇది. ఇక్కడ ఒక చోట ఇలా చేయగలిగితే దేశవ్యాప్తంగా ఈవీఎంలకు వ్యతిరేకంగా మాట్లాడుతున్న వాళ్ళు నోళ్లు శాశ్వతంగా మూతపడతాయి. సో అలా కాకుండా ఈవీఎంలకు సంబంధించి అభ్యర్థుల కోరుకున్న దాని ప్రకారం, సుప్రీంకోర్టు చెప్పిన దాని ప్రకారం జరగకుండా election commission అధికారులు దాచేస్తున్నారంటే, దాన్ని హైడ్ చేసే ప్రయత్నం చేస్తున్నారంటే ఈ అనుమానాలకు మరింత ఆజ్యం పోసినట్లు అవుతుంది. సో ప్రజలు ఈవీఎంల ద్వారా జరుగుతున్న ఎన్నికల్ని నమ్మలేని ఒక పరిస్థితికి ఎలక్షన్ కమిషనే కారణమవుతుంది. సో ఇప్పటికైనా సెంట్రల్ election commission దీనిపైన దృష్టి పెట్టి అభ్యర్థుల హక్కులను, సుప్రీంకోర్టు డైరెక్షన్ని ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సిన అవసరం కనపడుతోంది.